రైతులు దళార్లకు ధాన్యం అమ్మవద్దని ఎంపీడీఓ జనార్దన్ తెలిపారు. రైతులకు ప్రభుత్వం మద్దతు ధర కల్పిస్తున్నట్లు వెల్లడించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామంచ పలు గ్రామాల్లోని ధాన్యం కొనుగోలు సెంటర్లను ఎంపీడీఓ జనార్దన్ ప్రారంభించారు. అనంతరం మాట్లాడారు. రైతులు మార్కెట్ యార్డుకు వచ్చేటప్పుడు ధాన్యం ఆరబెట్టుకుని తీసుకురావాలని తెలిపారు. ప్రతి రైతు మార్కెట్ యార్డుకు వచ్చేటప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకుని రావాలని సూచించారు. ప్రతి రైతు తప్పకుండా ప్రభుత్వ మార్కెట్ యార్డులోనే ధాన్యం అమ్ముకోవాలని కోరారు. రైతులకు అన్ని వసతులు కల్పిస్తున్నట్లు వెల్లడించారు.
ఈరోజు మన చిన్నకోడూరు మండలంలోని ఐకేపీ ప్యాడీ వరి ధాన్య కొనుగోలు కేంద్రాలు మొత్తము 13 సెంటర్లకు గాను మొత్తం ప్రారంభించడం జరిగింది. దీనికి గాను ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడ్కు మద్దతు ధర 2389, అదేవిధంగా బి గ్రేడ్కు 2369. ఈ యొక్క మద్దతు ధరను రైతులందరూ సద్వినియోగం చేసుకోగలరని, మరి అదేవిధంగా దళారులను ఎవరు ఆశ్రయించకుండా మేము అంటే ఐకేపీ ద్వారా ఖచ్చితంగా ఎలాంటి అసౌకర్యం లేకుండా చేస్తామని రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమంలో మండల ఎంఆర్ఓ గారు, ఏఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ పాల్గొని మా యొక్క ఐకేపీ వరిధాన్య కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది.